జయ బలో లలిత మాతాకి, జయ బలో దుర్గా మాతాకి. సంతోషం. ఈ రోజున మనం మన వీరభద్ర స్వామి దేవాలయంలో పరమ పవిత్ర భగవద్గీత పారాయణతో పాటుగా మన మనసును పవిత్రం చేసినటువంటి భగవన్నామ సంకీర్తన చేసి మనం అందరూ కూడా ధన్యులమైనాం. ప్రపంచంలో మనలాంటి దేశాలు సుమారుగా రెండు వందల దేశాలు ఉన్నాయి ఈ భూమి పైన. ఈ రెండు వందల దేశాల్లో ఒకప్పుడు విశ్వగురువుగా విలసిల్లింది, ప్రపంచానికి జ్ఞానభిక్ష పెట్టింది, అన్నప్రసాదం పెట్టింది కేవలం మన భారతదేశమే. అందుగురించి అది విశ్వగురువుగా విలసిల్లింది. అలాంటి విశ్వగురువుగా విలసిల్లిన మన భారతదేశం అనేక రకాల కారణాల వల్ల, విదేశీ దాడుల వల్ల మన దేశము కుంచించుకుపోతూ ముక్కలు చేయబడుతూ ముక్కలు చేయబడుతూ వచ్చింది. అయినప్పటికీ కూడా ఇలా ప్రపంచంలో ఎక్కడ ఏ దేశంలో తవ్వకాలు జరిగినా అక్కడ ఏం బయటపడుతుంటాయండి? మన దేవీ దేవతల విగ్రహాలే బయటపడుతుంటాయి. అది ముస్లిం కంట్రీ కానీ క్రైస్తవ కంట్రీ కానీ ఎక్కడ తవ్వకాలు జరిగినా అప్పుడు పేపర్లు చూస్తుంటాం మనం. బౌద్ధ విగ్రహాలు, వినాయక విగ్రహాలు, శంకరుని విగ్రహాలు, లేకపోతే రకరకాల విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు బయటపడుతుంటాయి. అంటే అర్థం ఏంటంటే ఒకప్పుడు ప్రపంచం మొత్తం ఉన్నది కేవలం ఏకైక మన సనాతన ధర్మమే ఉన్నది, మిగతా మతాలు ఏమీ లేవు. రెండు వేల సంవత్సరాల పూర్వం క్రైస్తవం లేదు ఈ దేశంలో, యేసుక్రీస్తు తర్వాతనే క్రైస్తవం వచ్చింది. పద్నాలుగు వందల సంవత్సరాల పూర్వం ఇస్లాం లేదు ఈ దేశంలో. బుద్ధుని కంటే ముందు బౌద్ధ మతం లేదు, సిక్కు గురునానక్ కంటే ముందు సిక్కు మతం లేదు. కాబట్టి ఒకప్పుడు మొదటి నుంచి ఉన్నది ఏంటంటే కేవలం సనాతన ధర్మమే. సనాతనం అంటే ఇది ఆది అంతము లేని ధర్మం, సూర్యచంద్రులు ఉన్నంతకాలం ఉంటుంది. అయితే అట్లని చెప్పి మనం గర్వపడితే చాలా ప్రమాదంలో ఉన్నాం మనం. ఒకప్పుడు మొత్తం ప్రపంచం అంతా ఉన్నట్టు సనాతన ధర్మం ఇవాళ ఏమైందంటే అనేక రకాల కొత్త కొత్త మతాలు వచ్చి మనలో ఉన్నట్టు హిందువులందరినీ రకరకాల వ్యామోహాలతోటి మనల్ని అనేక రకాల మనల్ని మోసం చేసి బెదిరించి వాళ్ళ మతంలోకి మార్చారు. మహమ్మదీయులు మనల్ని పరిపాలించారు, వాళ్ళు అప్పుడు మనల్ని వాళ్ళ మతంలోకి మార్చారు. ఆంగ్లేయులు పరిపాలించినప్పుడు మనల్ని క్రైస్తవులుగా మార్చారు. అట్లా మార్చి మార్చి ఏమైందంటే మన దేశాన్ని అనేక రకాలుగా ముక్కలు చేయడం జరిగింది. ఇవాళ మన దేశము కేవలం ఒక చిన్న భాగంగానే ఉన్నది. ప్రపంచంలో సుమారుగా వందకు పైగా క్రైస్తవ దేశాలు ఉన్నాయి, అరవైకి పైగా ఇస్లాం దేశాలు ఉన్నాయి. హిందూ దేశాలు ఎన్ని ఉన్నాయండి? ఒక్కటి కూడా లేదు. ఇది మనది హిందూ దేశం ఒకప్పుడు. కానీ మన వాళ్ళు కొంతమంది మహనీయులు ఏం చేశారు, దీన్ని లౌకిక రాజ్యంగా ప్రకటించారు. అంటే ఇది ధర్మసత్రం, ఎవరైనా ఉండొచ్చు, ఏమైనా చేయొచ్చు, ధర్మసత్రం ఇది.
కాబట్టి అలాంటి దేశంలో ఇవాళ మనకు మిగిలింది కేవలం ఇది ఒకటే దేశం. కాబట్టి ఇతర దేశ ఇతర మతాలకి ఏమైనా ఆపద కలిగితే వాళ్ళకి వేరే దేశాలనే పోవడానికి, మన హిందువులకు ఆపద జరిగితే మనకు పోవడానికి ఎక్కడ లేవు. కేవలం ఇది ఒకటే ఉన్నది, చుట్టూ మూడు వైపులా సముద్రం ఉన్నది అంతే. కాబట్టి మనల్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. కేవలం పూజలు పునస్కారాలు ఒకటి ఉంటే సరిపోదు. పూజలు పునస్కారాలతో పాటు మన ధర్మం పట్ల అనురక్తి ఉండాలి, మనమంతా సంఘటితంగా ఉండాలి. మన పిల్లలకు కూడా మన సనాతన ధర్మాన్ని అందించాలి. మన పెద్దవాళ్ళు మనకు అందించారు కాబట్టి ఇవాళ మనలో కొంత భక్తి విశ్వాసాలు మనలో ఉన్నాయి. కానీ ఇవాళ మన పిల్లలకి మనం అవి అందించలేకపోతున్నాం. కేవలం చదువు చదువు ర్యాంకుల పేరుతోటే మన పిల్లల్ని వాటికే మనం పరిమితం చేస్తున్నాం. అందువల్ల మన దేవుని గురించి ఒక శ్లోకం చెప్పమంటే ఏ పిల్లవానికి అలా వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇది రాబోయే రోజుల్లో చాలా ప్రమాదానికి దారితీస్తుంది. కాబట్టి మనల్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. మనం అందరం సంఘటితంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. మన పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచే మనం వారానికి ఒకసారి దేవాలయానికి మనం వెళ్ళాలి. మనం వెళ్ళడంతో పాటు మన పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళడం, మన ఇంట్లో మన పిల్లలకు రామాయణం, మహాభారతం గాథలు మనం చెప్పడం, ఇలాంటివన్నీ చేస్తున్నప్పుడే రాబోయే రోజుల్లో కూడా మన సనాతన ధర్మం కాపాడబడుతుంది. దాని గురించి మనందరం కూడా ఇలాంటి దేవాలయ కేంద్రంగా వారానికి ఒకసారి ఒక గంట సేపు కూర్చొని భగవన్నామ సంకీర్తన చేయడంతో పాటుగా మనందరం కూడా మన సనాతన ధర్మం కాపాడేటువంటి వాళ్ళనే మనం నాయకులుగా ఎంచుకోవడం, మన సనాతన ధర్మం కాపాడేటువంటి వాళ్ళ దగ్గరే మనం వాళ్ళతోటే స్నేహం చేయడం, వాళ్ళ దగ్గరే మనం వస్తువులు కొనుగోలు చేయడం, ఇలాంటి భావన మనం ఉన్నప్పుడే మన ధర్మం కాపాడబడుతుంది. అదేవిధంగా మన మోడీ గారు ఒక పిలుపిచ్చారు ఈ మధ్యకాలంలో, స్వదేశీ వస్తువులే వాడాలని చెప్పి. ఎందుకంటే ఇవాళ అమెరికా వాడు, చైనా వాడు గంటకోసారి మనం బెదిరిస్తున్నారు. కాబట్టి ఇవాళ ఎవరు బెదిరింపులకు మనం భయపడిన పరిస్థితి లేదు. మన దేశం ఇవాళ అందరినీ బెదిరించే స్థాయిలో ఇవాళ మనం ఉన్నాం మన అదృష్టవశాత్తు. కాబట్టి కేవలం ఒక మోడీ గారు ఒక చేస్తే అయ్యేది కాదు ఇది. మనందరం కూడా ఈ దేశ పౌరులుగా మనందరి మీద కూడా బాధ్యత ఉన్నది. ఏం చేయాలి? స్వదేశీ వస్తువులే మనం వాడాలి, మన దేశంలో వస్తువులే వాడాలి మనం. అది చేస్తే చాలు మనం మన దేశం ఒక అగ్రపదాన నడుస్తుంది. ఇవాళ కూల్ డ్రింక్స్ తాగుతున్నాం మనం, తెల్లారు లేస్తే అది ఫ్యాషన్ అయిపోయింది, మన అనారోగ్యం కలిగించేది. కూల్ డ్రింక్ తాగడం వల్ల ఎన్ని కూల్ డ్రింక్స్ అని ఎవరన్నీ అన్ని విదేశాలు, ఇవన్నీ కూడా విదేశీ కంపెనీలు. ఇవన్నీ కూల్ డ్రింక్ తాగడం ద్వారా మనకు అనారోగ్యం, విదేశాలకు కోట్ల రూపాయలు పోతున్నాయి. కాబట్టి అలాంటివన్నీ మనం బంద్ చేయాలి. కోల్గేట్ లాంటి పేస్టులు బంద్ చేయాలి మనం. మన స్వదేశీ పేస్టులే వాడాలి, స్వదేశీ సబ్బులే వాడాలి. మనం ఆ కూల్ డ్రింక్ తాగే బదులు మనం పళ్ళ రసాలు తాగినాం అనుకోండి, మన రైతులకు లాభం చేకూరుతుంది, మనకు ఆరోగ్యం వస్తుంది. కొబ్బరి బొండాలు తాగినాం అనుకోండి, మనకు ఆరోగ్యం వస్తే మన రైతులు బాగుపడతారు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాలు, మనకు తెలియని విషయాలు మనం ఎన్నో మనకు తెలియకుండానే మన ధర్మానికి, మన దేశానికి మనం అన్యాయం చేస్తున్నాం. కాబట్టి మన దేశంలో తయారైన వస్తువులనే వాడడం, మన సంస్కృతిని పాటించడం, మన కట్టుబొట్టును మనం పాటించడం చేయడం ద్వారా మన ధర్మం కాపాడబడుతుంది. కాబట్టి ఆ దిశలో మనం అందరం కూడా ప్రయత్నం చేయాల్సింది ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, తర్వాత మనకు ఈ నెల ఏడవ తేదీ ఆదివారం రోజున ఈ భగవద్గీత జయంతి వారోత్సవాల యొక్క ముగింపు కార్యక్రమం ఏడవ తేదీ ఆదివారం రోజున ఉదయం తొమ్మిదిన్నర గంటలకి సాయిబాబా దేవాలయం పక్కనటి రవి మహల్ కన్వెన్షన్ హాల్లో తొమ్మిదిన్నర నుంచి సహస్రగల గీతార్చన కార్యక్రమం ఉంటుంది. అంటే వెయ్యి మందితోటి భగవద్గీతా పారాయణ ఉంటుంది. గత నాలుగైదు సంవత్సరాలుగా మన సూర్యాపేట పట్టణంలో జరుగుతుంది. కాబట్టి ఆ రోజు జరిగే కార్యక్రమానికి మరి మీరందరూ కూడా సకుటుంబ సపరివారంగా ఆ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ దేవాలయాల ధార్మిక సంస్థల ఐక్యవేదిక పక్షాన హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. పెద్దవాళ్ళే కాకుండా మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు కూడా తప్పకుండా తీసుకొని రావాలి. వాళ్ళకు కూడా భగవద్గీత అంటే తెలవాలి. అక్కడ స్వామీజీలు వస్తారు, అక్కడ సందేశం ఇస్తారు. చివరికి అందరికీ అన్నప్రసాద వితరణ కూడా ఉంటుంది. కాబట్టి ఈ బాలాజీ నగర్ ఈ వీరభద్ర స్వామి దేవాలయ కేంద్రంగా కనీసం ఒక వంద మంది రావాలని చెప్పి నేను కోరుతున్నాను. అన్ని అన్ని దేవాలయాల్లో ఈ విధంగా ఎందుకు పారాయణం చేస్తున్నామంటే అన్ని దేవాలయాల భక్తులకు భగవద్గీత జ్ఞానాన్ని అందించాలి. అందరితో పాటు అందరూ అన్ని దేవాలయాల భక్తులు ఒక్కొక్కరు ఒక్కొక్క వంద దేవా వంద మంది చొప్పున వచ్చినట్టయితే అక్కడ వెయ్యి మంది సహస్రగల గీతార్చనలో తప్పకుండా మనం కూడా భాగస్వాములు అవుతాం. కాబట్టి మీరందరూ కూడా రేపటి ఏడో తారీఖు జరిగే కార్యక్రమంలో రావాలని చెప్పి మీకు ఆహ్వానం పెడతాను. మీరు కూడా మీ మీ గ్రూప్లో పెట్టండి. మీ బంధుమిత్రులకు కూడా మీరు కూడా ఆ గ్రూప్ ఆ యొక్క మెసేజ్ పంపించి ఎక్కువ మంది వచ్చేటట్టుగా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతూ, మరి మేము కోరగానే ఇక్కడ ఈ భగవద్గీత పారాయణానికి అనుమతించి మంచి ఏర్పాటు చేసినటువంటి వీరభద్ర దేవాలయ కమిటీ సభ్యులకు, తర్వాత అర్చక స్వాములకు, మాతో పాటు ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ఈ ప్రాంత భక్తులందరికీ కూడా ధార్మిక సంస్థ ఐక్యవేదిక పక్షాన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఓంకారంతో శాంతి మంత్రంతో మన కార్యక్రమం పూర్తవుతుంది. ఓ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. హిందూ ధర్మ की గో మాతా की తులసి మాతా की గంగా మాతా की భగవద్గీత మాతా की భారత్ మాతా की
జై, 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 జై.
గోమాత వచ్చింది. మరి కొనసాగించండి ఆ కార్యక్రమం. రోజు ఒక గంట సేపు ఇక్కడ దైవ సన్నిధిలో కూర్చొని భగవన్నామం చేసే కార్యక్రమం కొనసాగించండి.
సౌందర్యలహరి, లలితా పారాయణం, శ్యామలాదేవి అన్ని చదువుతారు.
అదే విన్నా విన్నా. ఆ. రోజు రోజా?
రోజు పారాయణం.
ఆ.
పసుపు కొమ్ముల.